హాయ్ అండి, నమస్తే. Welcome back to your channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే సండే స్పెషల్ అండి. సండే వచ్చిందంటే చికెన్, మటన్, చేపలు, రొయ్యలు అంటారు కదా. ఈ సండే మా ఇంట్లో వచ్చేసి కట్టె పరుగులు అయితే తెచ్చుకున్నారనమాట పులుసుకి. అండ్ మాకు వచ్చేసి బయట భోజనాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళాలి, రిలేటివ్స్ ఫంక్షన్ అనమాట. దాని గురించి మా మావయ్య గారికి, అత్తయ్య గారికి మట్టికే చేపలు అయితే తెచ్చారనమాట. కట్టె పరుగులు మా మావయ్య గారికి చాలా ఇష్టం అనమాట, తెచ్చుకున్నారు. అలాగే చేపలు నీట్గా కడిగేసి క్లీన్ చేసి ఇచ్చారు అత్తయ్య. నేను వచ్చేసి పులుసు అనేది పెడుతున్నాను అనమాట. కడిగేసుకున్న చేపల్లో ఉప్పు, కొంచెం కారం వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక మూడు నాలుగు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. చేపలు దాంట్లోకి ఏంటి నాన్ వెజ్ ఏదన్నా ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా. ఇందులోకి వచ్చేసి ఈ మసాలా ముద్ద అయితే వేసుకున్నాను. ఇంతకీ మసాలా ముద్ద వేసుకున్నాను, ఏంటి ఈ మసాలా అనుకుంటున్నారా? ఏం లేదండి, జస్ట్ ఉల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ వేసి మిక్సీ పట్టేసాను అన్నమాట. అంతే. కొంచెం గసగసాలు వేసి మిక్సీ పట్టేసి మంచిగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసాను, నాట్ల కింద కట్ చేసి వేసాను అనమాట. ఇది మంచిగా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. లైట్గా కలర్ చేంజ్ అవుతూ చేంజ్ అవుతూ ఉంటుంది. తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక స్పూన్ అయితే పసుపు అయితే వేసుకున్నాను. అలాగే మనం చేపల్లో ఉప్పు వేసాం కదా, ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ అనేది వేసుకున్నానండి నేనైతే. వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత మూత పెట్టేసుకొని కొంచెం సేపు మగ్గనిచ్చాను అనమాట. మగ్గేటప్పటికి మంచిగా ఫ్రై అయిపోయింది ఈ ఆనియన్ పేస్ట్ అంతా కూడా. మనం పెద్ద పెద్ద చేపలు అనుకో బెండకాయలు వేసుకోవచ్చండి. ఇవి చిన్న చేపలు కదా, అవి ఉడకడానికి తక్కువ టైంలో ఉడికిపోతాయి కదా, దాని గురించి ఇందులో బెండకాయలు వేస్తే సరిగ్గా ఉడకవనేసి నేనైతే బెండకాయలు అనేది యాడ్ చేయలేదు. మీరు కూడా యాడ్ చేసుకోవద్దండి, సరేనా? ఉడకవన్నమాట. ఇది మంచిగా లైట్ గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయితే అయిపోయిందండి అది. తర్వాత పేస్ట్ ఫ్రై అయిన తర్వాత చేపల్ని ఒక్కొక్కటిగా ఇందులో యాడ్ చేసుకున్నాను. బాగా పెద్ద చేప అయితే సగం చేశారండి, చిన్నవి అయితే అలా వదిలేశారనమాట. వీటిలన్నిటిని ఉల్లిపాయ ఫ్రై అయిన దాంట్లో వేసేసుకున్నాం కదండి. మనం గరిటె పెట్టి ఓ కలిపేసుకుంటే పేస్ట్ కింద అయిపోతాయి అన్నమాట. ఇవి వేసుకున్న తర్వాత అదే గిన్నెలో ఒక చిన్ని గ్లాసు వాటర్ వేసుకొని ఆ కారం అంతా ఇలా కలిపి వాటర్ని అయితే ఇందులోకి వేసుకున్నాను. వేసుకొని జస్ట్ కొంచెం సేపు ఒక టూ మినిట్స్ అలా వదిలేసి తర్వాత గరిటె పెట్టి ఒక్కసారి అటు ఇటు కలిపాను స్లోగా మెల్లగా. కలిపిన తర్వాత చేపలను అయితే ఒక్కొక్కటిగా తిప్పానండి, అటు ఇటు తిప్పాను. తిప్పిన తర్వాత కొంచెం ఆ వాటర్లో అలా మగ్గబెట్టాను అన్నమాట. ఒక టూ మినిట్స్ అలాగా కొత్త కొత్తలాడనిచ్చాను. తర్వాత గిన్నె పెట్టుకొని ఇలా అన్నాను, మళ్ళీ ఎక్కువ కలిపితే ఎక్కడ పేస్ట్ కింద అయిపోతాయో అనేసి. తర్వాత ఇలా కొంచెం ఉడుకుతూ ఉడుకుతూ ఉండనగా మనం వచ్చేసి ఇందులోకైతే ముందుగానే ఈ ప్రాసెస్ మొదలు పెట్టకుండానే ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకోవాలండి. ఎందుకు అంటే పులుపు కదా, అది మంచిగా తుక్కు తీసేసి పులుపుని వేరేగా గిన్నెలో వేసేసుకున్నాను. ఆ పులుపు ఇందులో వేసేసి మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. అటు ఇటు కలిపేసుకొని మనం
మనం మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకబెడితే మనకి వేడివేడిగా చేపల పులుసు అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, పులుసు ఇలా దగ్గర పడి ఆయిల్ అంతా పైకి తేలేదాకా ఉంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ ఫర్ మోర్. బాయ్.